ఆత్మజ్ఞాని స్వీయ క్రమశిక్షణతో ఉంటాడు. అతనికి విలువలు, ధర్మం ఆయా సంఘటనలను బట్టి వెంటనే స్ఫురణకు వస్తాయి. దేశ స్వాతంత్ర్యం కోసం మహాత్మా గాంధీకి ఆ రోజుల్లో టాటా తన సంతకాలు పెట్టిన ఒక బ్యాంకు చెక్ బుక్ ఇచ్చాడు. నీకు ఎంత ధనం కావాలో అంత ధనాన్ని వాడుకోమని చెప్పాడు. కొన్ని నెలల తర్వాత ఒక్క రూపాయి మాత్రమే వాడుకుని మిగిలిన చెక్ బుక్కుని తిరిగి ఇచ్చేశాడు మహాత్మా గాంధీ. జ్ఞాని ప్రవర్తన విధి నిషేధాలకు అతీతంగా ఉంటుంది అంటారు అష్టావక్ర మహర్షి. జ్ఞాని ప్రవర్తన విధి నిషేధాలకు అతీతంగా ఉంటుంది అంటారు అష్టావక్ర మహర్షి. మరి అజ్ఞాని పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనా? ఒక బాక్సింగ్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి. అంతా చీకటి. చీకటిలో స్పష్టంగా కనపడే ఒక పరికరం పెట్టుకుని ఒక బాక్సరు రెండవ బాక్సర్ని ఎడాపెడా బాదుతున్నాడు. ఆ చీకట్లో దెబ్బలు తినేవాడి పరిస్థితి, అంటే దెబ్బలు తినేటటువంటి బాక్సర్ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది. అతను భయంతో వణికిపోతున్నాడు. దెబ్బలు పడుతున్నాయి. తనను తాను రక్షించుకోలేడు. ప్రారబ్ధం మన ఊహలకు అందదు. దేహంలో ఎప్పుడు ఏమి అనారోగ్య సమస్యలు వస్తాయో మనకు బొత్తిగా తెలియదు. ఇది జీవుడి జీవన విధానం, అంటే అజ్ఞాని జీవన విధానం.